హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు పండుమిర్చి నిలువ పచ్చడి పెట్టి చూపిస్తానండి. ఈ పర్ఫెక్ట్ అయిన కొలతలతో పెట్టుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా పెట్టుకున్న పచ్చడి దీని కొరకు రెండు కేజీల పండుమిర్చి అండి. ఇవి నాటు మిర్చి, ఇలాగ పొడవుగా సన్నగా గట్టిగా ఉంటే ఇవి చాలా కారంగా ఉండి మనకు పచ్చడి బాగా కుదురుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇలా ఉండాలి. మరి లావుగా లొట్టలు లేక ఉన్నవి నీరు ఉంటాయి, అవి కారం తక్కువ ఉంటాయి. ఇలాంటి మిరపకాయలకు ఉప్పు చింతపండు ఎక్కువ పడుతుందండి. అలా లావు మిరపకాయలకేమో రెండు వందల గ్రాముల చింతపండు పడుతుంది కిలోకు. ఇవి అయితేనేమో ఓ పావు కేజీ చింతపండు పడుతుంది, పావు కేజీ ఉప్పు పడుతుంది. ఇలా బాగా కడుక్కోవాలి. ఇవి ఇవి బాగా కడిగేసుకొని ఇలా బుట్టకేసుకోవాలి. వాటర్ పోసి ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు ఇలాగా వేసేసుకొని ఇవి మొత్తం కడిగేసుకున్న తర్వాత ఇవి ఒక పొడి క్లాత్ తీసుకొని తుడుచుకోవాలండి. ఇలాగా మొత్తం పొడి అయ్యేటట్టు ఇలా తుడిచేసుకోవాలి. ఇలాగ మొత్తం బాగా తుడిచేసుకున్న తర్వాతనే ఈ తొడిమ తీసేసుకోవాలి. లేకపోతే వాటరు లోపలికి వెళ్ళి పచ్చడి మనకు చెడిపోతుంది. ఇలాగ అన్నీ మిరపకాయలన్నీ ఇలాగే తీసి తుడుచుకోవాలి. ఇలాగ అన్నీ తుడిచేసుకొని పెట్టుకుంటే మనకు పచ్చడి చాలా బాగుంటుందండి. లేకపోతే బూజు రావడం, చెడిపోవడం అవుతుంది. మొత్తం మిరపకాయలన్నీ ఇలాగే తీసుకుందాము. అన్నీ తీసేసుకుందాం అండి. తీసేసుకుందాము. ఈ మిరపకాయలన్నీ ఒక క్లాత్ వేసి ఇలాగ ఆరబెట్టుకోవాలి. ఇవి ఒక గంట సేపు ఆరిపోవాలి. తడి లేకుండా తేమ లేకుండా గంట సేపు ఆరితే మనకు బాగుంటాయి. ఇవన్నీ ఒక బేషన్లోకి ఎత్తేసుకొని ఇప్పుడు ఇవి మిక్సీలో ఇలాగే వేసుకుంటే మెదగవు కదండి. అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ పండుమిర్చి అంతా మొత్తం ఇలా కట్ చేసుకుంటే మనకు ప మెదు మిక్సీలో వేసుకున్నప్పుడు బాగా మెదుగుతాయి. ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మిరపకాయలన్నీ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీని కొరకు సాల్టు హాఫ్ కేజీ సాల్ట్ అండి. ఇది రెండు కేజీలకు, కేజీకి పావు కేజీ. మీరు సన్నది మెత్తదాన్ని వేసుకోండి, రాళ్ళ ఉప్పు అన్న వేసుకోండి, ఏదైనా సరే వేసుకోవచ్చు. హాఫ్ కేజీ కొలత ప్రకారంగా అయితే ఒక పెద్ద నీళ్ళ గ్లాసుడు ఒక కేజీకి ఇలా మిక్సీ జార్ వేసేసుకొని దీనికి కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా పసుపు, సరిపడా పసుపు వేసి ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇది మరి మెత్తగా కాకుండా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మళ్ళీ మనం చింతపండు ఊరేస్తాం కదా, అంతా మిక్సీకి ఇలా పట్టుకోవాలండి. పట్టుకొని దీనికి చింతపండు అండి, హాఫ్ కేజీ చింతపండు, ఇది కేజీకి పావు కేజీ లెక్కన వేసేసుకొని ఇది మొత్తం గింజలు నార లేకుండా నీట్గా తీసేసుకోవాలండి. మనకు లావు మిరపకాయలకైతే రెండు వందల గ్రాముల చింతపండు పడుతుంది. ఈ సన్న మిరపకాయలు కారం ఉంటాయి కాబట్టి పావు కేజీ పడుతుంది. ఇలాగ అన్ని గింజలు నార అంతా తీసేసుకోవాలి. చెత్త అంతా తీసేసుకొని క్లీన్ చేసుకొని రుబ్బుకున్న చింతప ఊరేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడి లేరు లేక వేసి ఇప్పుడు చింతపండు వేయాలి. కొంత పచ్చడి కొంత చింతపండు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకు రెండు రోజులు తర్వాత తీస్తే మనకు మంచిగా చింతపండు నానిపోయి ఉంటుంది. ఇలా ఒక లేరు పచ్చడి ఒక లేరు చింతపండు వేసేసుకోవాలి. ఒక డబ్బా కానీ ఒక జాడి కానీ ఒక సీసా కానీ ఏదో ఒక దాంట్లో ఇలా వేసేసుకొని రెండు రోజులు ఊరనీయాలి. ఇది చింతపండు మెత్తగా అయిపోతుంది ఇలా వేసేసుకుంటే. ఇది ఎప్పుడో మేము చాలా ఏండ్ల కిందట కొన్న జాడి అండి. ఇది నాలుగు లీటర్ల జాడి, రెండు కేజీల పచ్చడి పడుతుంది. అప్పుడు ఎక్కువ జాడీలోనే కదండి పెట్టుకునేది వెనకటికి. ఇది ఇంకా ఐదు లీటర్ల ఎనిమిది లీటర్ల జాడీలు కూడా ఉన్నాయండి మా ఇంట్లో. ఇంకా అన్నీ పగిలిపోగా మూడు జాడీలు మిగిలినాయి. అప్పుడు ఎక్కువ శాతం జాడీలోనే పెట్టేసుకుంటాం. ఇలాగ అంతా పచ్చడి అంతా పెట్టేసుకొని ఇది రెండు రోజులు ఊరనిద్దాము. ఇప్పుడైతే సీసాలలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం, జాడీలు ఎక్కువ వాడతలేము. ఇప్పుడు ఏమన్నా మిరపకాయలు కారం ఉప్పు పోసేసి పెట్టేసుకుంటున్నాం అండి జాడీలల్లో. సీసాలలోనే పచ్చాలు పెట్టి ఫ్రిడ్జ్లో దాచుకుంటున్నాం, కలర్ మారకుండా ఉంటుంది అని. ఇవి చాలా బాగుంది కదండి ఈ జాడి, ఎంత బాగుంది చూడండి. ఇలా పెట్టేసుకొని రెండు రోజుల తర్వాత చూద్దామండి. ఊరిపోయి ఉంటుంది, మంచిగా నానిపోయి ఉంటుంది చింతపండు. చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఈ పచ్చడి చింతపండు బాగా కలిసిపోయింది కదండి. ఇదంతా తీసి ప్లేట్లు వేసుకుందాం, మనం మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది వీలుగా. మొత్తం ఇలా తీసేసుకుందాం. మొత్తం పచ్చడి అంతా తీసేసానండి. మొత్తం జాడీలేదంతా తీసేసాను. ఊరేనికని నేను ఈ జాడి వాడుకున్నాను. మామూలుగా అయితే పచ్చడి తయారైనాక సీసాలలోనే పెట్టేసుకుంటాను. మొత్తం అయిపోయింది. దీనికి నూట యాభై గ్రాములు ఎల్లిపాయలండి, ఒక కేజీకి డెబ్బై ఐదు గ్రాములు లెక్క. ఇవి ఇలాగా వేసేటప్పుడే రుబ్బేటప్పుడు వేసుకోవాలి. ఆవాలు వంద గ్రాములు, ఒక కేజీకి యాభై గ్రాములు. మెంతులు యాభై గ్రాములు, ఒక కేజీకి ఇరవై ఐదు గ్రాములు. ప్యాన్ పెట్టి వేపుకోవాలండి. ఇవి ఇవి బాగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి వేగపోతే చేదుగా ఉంటాయి. వేగిన తర్వాత ఈ ఆవాలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి లైట్గా వేయించుకొని ఇవి మిక్సీ జార్లో పోసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పొడి పట్టుకోవాలి.
ఈ పొడి ఇలా ఉండాలి మెత్తగా. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడి మిక్సీ జాలరా దీనికి సరిపడంత వేసేసుకుందాం. ఇలాగా వేసుకొని ఈ చింతపండు మెదిగే వరకే రుబ్బుకోవాలండి. దీనికి కొన్ని ఎల్లిపాయలు కూడా వేసేసి రుబ్బుకోవాలి. ఇది మరీ మెత్తగా మిక్సీ పట్టాకండి, ఇలా కొంచెం బరకగానే ఉండాలి. పచ్చడి బాగుంటుంది మనకు. చింతపండు మెదిగితే చాలు. మెత్తగా అయిపోయిన చింతపండు కాదండి, తొందరగా మెదిగిపోతుంది. ఇలాగంతా రు మిక్సీ పట్టుకున్నదంతా మొత్తం ఇలాగ వేరే ఒక గిన్నెలకు వేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకుందాం. మొత్తం అయిపోయిందండి, మొత్తం పట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల పొడి వేసేసుకుందాము. ఇది వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇలాగా ఇలా కలుపుకుంటే ఇది మొత్తం కలిసిపోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఇది మిరపకాయలు, నాటు మిరపకాయలు కదండి, లూజ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. లావు మిరపకాయలు అయితే లూజ్గా ఉంటుంది. నేను గ్లోవ్స్ వేసుకొని కలుపుతున్నానండి. దేవుడిచ్చిన చేయి ఉండగా గరిటతో కలపడం ఎందుకు ఇంత గట్టి పదార్థాన్ని, అందుకని ఈ చేయితో కలుపుతున్నాను. బాగా ఇవి పండు మిరపకాయలు కదా, మంట బాగుంటాయి. అందుకనే ఏదన్నా మనకు చేతికి తొడుగు తొడుక్కొని కలిపితే ఆ మంట లేకుండా ఉంటుంది. ఎప్పుడు నేను అలాగే ఎక్కువ పచ్చళ్ళు ఉన్నప్పుడు అలాగే కలుపుతాను. ఈ పచ్చడి చూడండి ఇంత బాగా ఎంత బాగుందో. ఇది కొంచెం గిన్నెలో తీసేసుకొని నేను తాలింపు పెడతాను. నేను మొత్తం అయితే పెట్టుకోను, ఇది ఇలాగే నిల్వ చేసుకుంటా. కొంచెం గిన్నెలో తీసేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ఇది ఎలా పెట్టాలనో చూపిస్తానండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ఫ్యాన్, అదే మెంతులు వేపిన ఫ్యానేనండి ఇది. దీనికి వంద గ్రాముల నూనె, ఆ పచ్చడికి వంద గ్రాముల నూనె సరిపోతుంది. మామూలుగా అంతా పచ్చడి అంతా పెట్టుకోవాలనుకుంటే కేజీకి నాలుగు వందల గ్రాములు పోసుకుంటానండి. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది వేగే వరకు వేయించుకుందాం. ఇది కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని ఎల్లిపాయలు వేసేసుకుందాం. ఆ వేడికే ఎల్లిపాయలు మగ్గిపోతాయి. ఇవి వేగకపోయినా కూడా పచ్చళ్ళు ఇలాగే కలుపుకున్నా కూడా పచ్చళ్ళ మగ్గి మగ్గి మనకు తినడానికి బాగుంటాయి కదండి. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాం. ఈ పచ్చడి వేసేసి బాగా కలిసిపోయే వరకు కలిపేసుకుందామండి. ఇలాగంతా కలిసిపోయింది.
ఇలాగ మీకు నూనె ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇది ఇలా వేసుకొని ఒక డబ్బా కానీ, ఒక సీసా కానీ, ఒక చిన్న జాడి కానీ ఇలా పెట్టేసుకుంటే మనం రోజు వాడుకోవడానికి బాగుంటాయి. ఈ జాడీలు కూడా నేను నాలుగు కొన్నానండి. ఇలాగ పచ్చళ్ళు కారం పొళ్ళు పోసుకోనికి ఉంటుందని కొన్నాను. నాకు ఎప్పుడు ఇలా చిన్న జాడీలు కూడా ఉంటాయి, రోజు వాడుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. ఈ పచ్చడి అయితే ఇంకా ఒక పెద్ద సీసాల నిల్వ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, కలర్ మారకుండా ఉంటుందని ఇప్పుడు జాడీల్లో పెడతలేమండి. అవి ఏమన్నా ఇంకా మిరపకాయలు, కారం, ఉప్పు పోసుకోవడానికి వాడుకుంటున్నాం. మొన్న రెండు రోజులు ఊరేసుకుందాం అన్నట్లు జాడి వాడుకున్నాను. ఇలా మొత్తం సీసాలో పెట్టేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని వాడుకోవచ్చు. దీని కొరకే నేను సీసాలు కొన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అని. ఇప్పుడు అన్ని పచ్చళ్ళన్నీ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నామండి. చాలా బాగుంది కదండి ఈ పచ్చడి. ఇలా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కొలతలతో నేను ప్రతి సంవత్సరం ఇలాగే పెడుతుంటాను. ఈ కొలతల ప్రకారంగా మీరు పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.